Shalom, good morning. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదకొండవ వచనాన్ని ఈ బైబిల్ స్టడీగా మనం ధ్యానం చేస్తాం. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా అనేది పెట్టనవసరంలా. అనుదిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అంటే సరిపోతుంది. అనుదినము ప్రతిరోజు కూడా మానవుడికి ఆహారం అవసరం. మానవుడికి మాత్రమే కాదు, ఈ సృష్టిలో దేవుని చేత చేయబడిన ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఆహారము పానీయము అవసరం. ఇప్పుడు యాభై నాలుగు లక్షల జీవరాశులు మాత్రమే ఉన్నాయి. ఈ యాభై నాలుగు లక్షల జీవరాశులకి ఆహారము పానము అవసరం. అయితే ఆ జీవరాశులన్నిటినీ పక్కన పెట్టేద్దాం. ఆకాశ పక్షులు, మృగాలు, జంతువులు వాటికి తగిన సమయంలో దేవుడు ఆహారాన్ని ఇస్తున్నాడు అని కీర్తనాకారుడు చెప్తాడు. అయితే మానవుడి విషయానికి వచ్చేసరికి మానవుడిని దేవుడు కష్టపడి పనిచేసి వ్యవసాయం చేసి పంటను పండించుకొని తినమని చెప్పాడు. కష్టపడి పనిచేసి జీవరాశులన్నీ కష్టపడకుండానే ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. కానీ మానవుడు మాత్రమే వ్యవసాయం చేసి పంటను పండించుకోవాలి. ఇది ఎక్కడ అన్యాయం అండి అని మీరు అనొచ్చు. అవును, దేవుడు అసలు దేవుడు సృష్టించిన ప్రకృతిలో నుండే ఫలములను దేవుడిచ్చాడు, ఆహారాన్ని. అది సీజనల్ ఫ్రూట్స్. శీతాకాలం ఒక రకమైన పండ్లు, వేసవికాలంలో మరి కొన్ని రకాలైన పండ్లు, వర్షాకాలంలో మరి కొన్ని రకాలైన పండ్లు.
నేటికి కూడా చాలామంది ట్రైబల్ అడవుల్లో నివాసం చేస్తూ ఉంటారు. అడవుల్లో వారు తినడానికి ఏముంటాయి అక్కడ అంటే ఎయ్యో ఉంటాయి. సీతాఫలాలు ఉంటాయి, మ్యాంగోస్ ఉంటాయి, తర్వాత పనసకాయలు ఉంటాయి, ఎలక్కాయలు ఉంటాయి, రేక్కాయలు ఉంటాయి, అరటి చెట్లు, అరటి తోటలు ఉంటాయి, రకరకాల తోటలు ఉంటాయి, రకరకాల ఫలాలు ఉంటాయి. చాలా డీప్ ఫారెస్ట్లోకి వెళితే చాలా రకరకాల ఫలాలు ఉంటాయి. ఇవన్నీ మానవుల కొరకు, జంతువుల కొరకు, పక్షుల కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు, దేవుని నుంచి దూరం అయిపోయాడు. అప్పుడే శాపగ్రస్తుడైపోయాడు. దేవుడు చెప్తాడు, నువ్వు కష్టపడి చెమటూర్చి పని చేసి భూమిని వ్యవసాయం చేసి పంటను పండించి దాని ఫలమును నీవు తిందువుగాక అని చెప్పాడు. అది ఆదాంతో చెప్పబడిన పదం, మాట. ఆదామాన్ని ఈ పదం హీబ్రూ టైటిల్. అది ఆదాం అంటే మానవుడు అని అర్థం, పేరు కాదు అది, మానవుడు అని అర్థం. ఆ విధంగా మానవుడిని కష్టపడి పనిచేసి ఆహారాన్ని సంపాదించుకో అన్నాడు. రెండవదిగా కొన్ని జంతువులను దేవుడిచ్చాడు, యానిమల్స్ని. గొర్రెనిచ్చాడు, మేకనిచ్చాడు, బర్రెనిచ్చాడు, ఆవునిచ్చాడు, జింకనిచ్చాడు, కుందేలు ఇచ్చాడు. పక్షులలో రకరకాల పక్షులు, మనం ఎక్కువగా తింటున్న చికెన్, వీటన్నిటిని కూడా దేవుడే ఇచ్చాడు ఆహారంగా. Veg, non veg. Veg ఏమో మనం పండించుకోవాలి, వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు ఇవన్నీ మనం పండించుకోవాలి. కానీ మాంసాలు మాత్రం ప్రకృతిలోనే దేవుడు మనకి ఇచ్చేసాడు. ఈ వీటిని, పశు సంపదను మనం అభివృద్ధి పరుచుకోవాలి, అభివృద్ధి పరుచుకోవాలి. సంపద పెరగాలి, పశు సంపద. ఇంకా పశువుల నుంచి పాలు వస్తాయి, వెన్న వస్తుంది, నెయ్యి వస్తుంది, పెరుగు వస్తుంది, మజ్జిగ వస్తాయి. ఈ విధంగా మనం ఒక యానిమల్ నుండి, ఒక ఒంటె నుండి కానీ, గాడిద నుండి కానీ, గొర్రెల నుండి కానీ, మేకల నుండి కానీ, ఆవుల నుండి కానీ, బర్రెల నుండి కానీ, అంటే గేదెల నుండి కానీ మనం వాటిని సంపాదించుకోవచ్చు. ఇప్పుడైతే నేటి దినాల్లో చాలా రకరకాల పిండి వంటలు తయారు చేస్తున్నారు కనుక ఈ మిల్క్ ప్రొడక్ట్స్ అన్నమాట, పాలతో చేయబడిన వస్తువులు ఉన్నాయి, వాటిని తినచ్చు. జున్ను తినచ్చు, ఒరిజినల్ న్యాచురల్ ఫుడ్ అనమాట. జున్ను చాలా బలమైనది, ఆరోగ్యమైనది, రుచికరమైనది. ఈ విధంగా దేవుడు మానవుడికి ఆహారం ఇచ్చాడు. సరే, ఆహారం ఇచ్చాడు, వేల ఎకరాల పొలాలు ఇవన్నీ ఇచ్చాడు. ఇవాళ ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. తినటానికి తిండి లేదు, దేశాలు దేశ దేశాలకు వలస వెళ్ళిపోతున్నారు, ఆహారం లేదు. ఇక్కడ నూట యాభై కోట్ల మంది జనాభా ఇండియాలో తినటానికి తిండి లేక సతమతమైపోతున్నాం మనం. రకరకాల పంటలు, గోధుమలు, వరి, జొన్న, మొక్కజొన్న, చాలా రకాల పక్షులు తినే వాటిని కూడా మనం తినేస్తున్నాం. కొర్రలు, అండలు, అండ కొర్రలు, సామలు, ఊదలు, ఈ విధంగా చాలా పక్షులు తినే ఆహారం అది. ఈ మంతెన సత్యనారాయణ రాజు వీటినే తినమంటున్నాడు. అరే పక్షులు తినే నువ్వేం తిరా బాబు, నువ్వు ప్రత్యేకంగా పంట పండి పండించుకో, పశు సంపద ఉంది నీకు, వీటిలో తిను అంటే మన భారతీయులు అంటారే ఆవులు కోస్తారా, ఆవు మాంసం తింటారా అని చెప్పేసి చాలామంది చంపేశారు మెదక్ జిల్లాలో. ఈ ఆవులు మాంసం కోసేవాళ్ళని తినేవాళ్ళని చంపేస్తామన్నారు, ఏ గోమాత అని. అరే బాబు, గోమాత లేదు, గొర్రెమాత లేదు, కానీ దేవుడు ఏదైతే ప్రకృతిలో ఒక వరంగా ఇచ్చాడో వాటన్నిటిని కూడా తినేయచ్చు. చైనాలో పూర్వం బౌద్ధ మతం ఉండేది. బౌద్ధులు శాకాహారులు, రెండోది అహింసావాదులు. అందుచేత ఈ పశు సంపద పెరిగిపోయింది వాళ్ళకి బాగా.
అయితే కరువు వచ్చేసింది మన ఈ మధ్య వంద సంవత్సరాల క్రితం. కరువు వచ్చినప్పుడు ఈ కరువు నుంచి ఏ విధంగా బయటపడాలి అర్థం కాల. ప్రజలు లక్షల మంది కాదు కోట్ల మంది చచ్చిపోతున్నారు. అప్పుడు మావో గారు చైనా ప్రెసిడెంట్గా ఉన్నారు. ప్రజలందరి యొక్క మొర్ర వినలేక ఆయన అన్నాడు, రేయ్ మీకు ఏది కనపడితే దాన్ని చంపు తినేసేయండి రా. గొర్రెలు, బర్రెలు, మేకలు, ఆవులు, ఎద్దులు మొత్తం తినేయండి రా అంటే అప్పుడు ప్రజలు మాంసాహారులకు మళ్ళీ బౌద్ధులు మాంసాహారులు అయ్యారు. బౌద్ధ మతాన్ని పక్కన పెట్టేసి మాంసాలు తినటం అనేది మొదలుపెట్టారు. అలాగా పాముల్ని, కప్పల్ని, గబ్బిలాల్ని, బల్లుల్ని, తొండల్ని, వీటిలన్నిటిని కూడా ప్రాకే ప్రతి పురుగుని చంపి తినేయటం జరిగిందనమాట. అందుచేత వాళ్ళు బ్రతకగలిగారు. లేకపోతే అసలు చైనాలో మనుషులు ఉండేవాళ్ళు కాదు. అందుకనే మావో గారు చైనాకి ఒక దేవుడిగా పూజింపబడుతున్నాడు. మమ్మల్ని రక్షించింది మావో గారు, దేవుడు కాదు అని వాళ్ళు కమ్యూనిజం. రెండోది హేతువాదంలో వాళ్ళందరూ చాలామంది ఎక్కువ అధిక శాతం ఉన్నారు. బౌద్ధ మతంలో తక్కువ మంది ఉన్నారు. అయితే క్రైస్తవ్యం కూడా చైనా వెళ్ళి డెవలప్ అవుతూ ఉంది. ఇది కూడా అహింసావాదంలోనే వాదానికి సంబంధించింది, బౌద్ధానికి చాలా దగ్గరగా ఉంటుంది కనుక క్రైస్తవులుగా కొంత చాలామంది చేరిపోతూ ఉన్నారు క్రైస్తవ్యంలో. మూడో విషయం ఏంటంటే ఈ క్రైస్తవ్యంలో అదే క్రిస్టియన్స్ వెజిటేరియన్ ఉన్నారు, నాన్ వెజ్ ఉన్నారు. అయితే మతం మతంలో దేవుడు ఉంటాడు, బౌద్ధ మతంలో దేవుడు లేడు, క్రైస్తవ్యంలో దేవుడు ఉన్నాడు. అందుచేత అనేక మంది క్రైస్తవ్యంలోకి రావటం అనేది జరిగింది. అయితే మనం ఈ ఎపిసోడ్ని ముగించుకుందాం. అనుదినము ఆహారం నేడు మాకు దయచేయండి. ప్రతిరోజు కూడా ఆహారాన్ని సంపాదించుకోవటం కష్టం, వండుకోవటం కష్టం, వాటిని తిని అనుభవించడం కూడా కష్టం. అందుకనే మాకు అనుదినము కూడా మంచి ఆహారాన్ని దయచేయండి, సంతృప్తిగా మేము భుజించినట్లుగా, సంతోషంగా మేము జీవించినట్లుగా నీ కృపను అనుగ్రహించండి అని ప్రార్థన చేయమన్నాడు యేసయ్య. భోజనము చేసి ఎవడైనా సరే సుఖముగా జీవించగలడా అని ప్రసంగిలో ప్రసంగి ఒక ప్రశ్న వేస్తాడు. భోజనం చేసి జీవించిన వాళ్ళు, అంటే భోజనం చేస్తూ చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. భోజనం చేసిన తర్వాత చచ్చిపోయినవాడు మరుసటి రోజు అనేది లేకుండా, మరుసటి రోజు ఆహారం కోసం ఆలోచించకుండా చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే అనుదిన ఆహారం నేడు మాకు, ఆయన సెలవు లేకుండా ఎవడైనా భోజనము చేయగలడా అంటాడు మళ్ళీ ప్రసంగి. అందుకే దేవుని సెలవు లేకుండా ఎవడు భోజనం చేయలేడు. మనం భోజనం చేస్తున్నాము అంటే, ఆహారం మనకు అందించబడుతుందంటే అది దేవుని యొక్క ఉచితమైన కృప గనుక దేవుణ్ణి అడగండి అని ప్రభు చెప్పారు. కనుక ప్రభు ఈ ప్రార్థనలో ఆహారాన్ని అడుగుదాం దేవుణ్ణి. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోం.